కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, కాళ్లు మొక్కుతున్నారు, గోడలు దూకుతున్నారు. ఇలా రోజులు వారాలు గడుస్తున్నా యూరియా దొరకటం లేదు, క్యూ లైన్లు తరగడం లేదు, గోస తీరడం లేదు. మెదక్ జిల్లాలో రైతులకి యూరియా కష్టాలు తప్పడం లేదు. రామాయంపేట పిఏసిఎస్ సెంటర్ దగ్గర చెప్పులు క్యూ లైన్లో పెట్టి మరీ రైతులు ఎదురు చూస్తున్నారు. యూరియా కోసం క్యూ లైన్లో రైతులు పడిగాపులు కాస్తున్నారు. ఉదయం నాలుగు గంటల నుంచే క్యూ లైన్లో రైతులు వేచి ఉంటున్నారు. మరోవైపు రామాయంపేట హైదరాబాద్ రహదారిపై రైతులు బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. యూరియా కోసం సరిపడా యూరియా సరఫరా చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. అటు నాగర్ కర్నూలు జిల్లాలో మహిళా రైతులకి యూరియా తిప్పలు తప్పడం లేదు. పెద్ద కొత్తపల్లి మండల కేంద్రంలో యూరియా కోసం గోడలు దూకారు మహిళలు. యూరియా కోసం క్యూ లైన్లో వచ్చి తిరిగి గేటు దూకి బయటకు వెళ్లాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. చేసేది ఏమీ లేక గేట్లు దూకి బయటకు వెళుతున్నారు మహిళా రైతులు. నాలుగు రోజులుగా యూరియా దొరకటం లేదంటూ రైతులను మండిపడుతున్నారు. రైట్, మనం విజువల్స్ లో చూడొచ్చు ఏ రకంగా యూరియా కోసం రైతులు తిప్పలు పడుతున్నారో. ముఖ్యంగా మహిళా రైతులు ఆ గేటు దూకే సిచ్యువేషన్ మనం చూడొచ్చు. యూరియా కోసం లోపల నుంచి బయటికి రావడానికి ఆ గేటు దూకి మరీ వస్తున్నారు ఆ మహిళా రైతులు. అలాగే చెప్పులు క్యూ లైన్ లో పెట్టి ఆ యూరియా కోసం రైతులు ఎదురు చూస్తున్న సిచ్యువేషన్ మనం ఇటువైపు బాక్స్ లో చూడొచ్చు. ఇటు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో కూడా యూరియా కొరత తీవ్రమవుతోంది. అన్ని సహకార సంఘాల దగ్గర బారులు తీరారు రైతులు. పలు చోట్ల క్యూ లైన్ లో పాస్బుక్లు, చెప్పులు పెట్టి వాళ్ళు యూరియా కోసం వేచి చూస్తున్నారు. చాలా చోట్ల నో స్టాక్ అని అధికారులు చెప్తున్నారు.